నందిగాం మండలంలోని రంగాపూర్ హిప్సో క్యాంపస్లో విద్యార్థులు నిర్వహించిన పార్లమెంటరీ మాక్ డ్రిల్కు షాద్నగర్ ఎమ్మెల్యే, రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థల చైర్మన్ వీర్లపల్లి శంకర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ భవిష్యత్ విద్యార్థులపైన ఆధారపడి ఉందని, వారిలో నాయకత్వ లక్షణాలను, ప్రజాస్వామిక విలువలు పెంపొందించడానికి నేషనల్ యూత్ పార్లమెంటరీ స్కీమ్ ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. ప్రస్తుత దేశ రాజకీయాల్లో ప్రజాస్వామ్య విలువలు పడిపోతున్నాయని, నియంతృత్వ ధోరణులు, ఆర్థిక దోపిడీలు జరుగుతున్నాయని ఆయన వ్యాఖ్యానించారు. విద్యార్థులు ఇలాంటి మాక్ డ్రిల్స్ ద్వారా దేశ రాజకీయాలపై అవగాహన పెంచుకోవాలని సూచించారు.
నేషనల్ యూత్ పార్లమెంట్ స్కీమ్ కార్యక్రమం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
అవకాశం ఎటు కాకుండా అన్నా కొంచెం సైడ్. స్కూల్ స్టాప్ స్టాప్ వరకు ఓన్లీ స్టాప్. జ్ఞానేశ్వర కొద్దిగా సైడ్ జరగాలి.
ఎక్కువ క్యాంపస్ చెప్పలే.
అసతో మా సద్గమయ తమసో.
నిర్వహిస్తున్నటువంటి ఈ మాక్ పార్లమెంటరీ సెషన్ చాలా ఆనందనీయం. ఒక బాల్య దశలో ఉన్నారు. బాల్య దశ బంగారు దశ. ఎటు మలుచుకుంటే భారతదేశంలో ఎన్నో సంఘటనలు మీరు చూస్తా ఉన్నారు. ఒక కట్టుదిట్టమైన రాజ్యాంగం, ప్రజాస్వామ్యబద్ధంగా మంచి చేయకపోతే మార్పు చేస్తా ఉన్నాం కాబట్టి ఆ అవకాశం ఉన్నది ఒక ఓటు హక్కు ద్వారా. ఆ ఓటు హక్కు కల్పించిందే భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగాన్ని నిర్మాణ
Honorable Minister.
Under the Green Bharat Yojana twenty twenty-four, the government has created over one point two lakh green jobs through the solar panel installation, e-waste management and E V network charging maintenance. Trained thirty-eight thousand youth through the National Skills India. First, we partnered with private party with national and scale.
Secretary General, please.
Miss Ayushi, who stands elected from the Bhubaneswar constituency of Odisha state, will now take an oath or an affirmation. Miss Ayushi, please.